ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు నూట యాభై నాలుగవ జయంతిని పురస్కరించుకుని నెల్లూరులో రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, టీడీపీ నాయకులు భువనేశ్వర్ ప్రసాద్ ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్ర కేసరి అంటే ఆంధ్రప్రదేశ్ సింహం కీర్తిశేషులు మన రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర మొట్టమొదటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఈరోజు ఆయన నూట యాభై నాలుగవ జయంతి ఘనంగా ఇక్కడ మనం నివాళులు అర్పించుకోవడం జరిగింది. మహానుభావులు నూట యాభై సంవత్సరాలు అయినా ఈ రోజు కానీ మనం గుర్తు పెట్టుకుంటున్నామంటే వాళ్ళు ఈ దేశానికి చేసిన త్యాగాలు, గొప్ప ఫ్రీడమ్ ఫైటర్స్, ఈ బానిసత్వం నుంచి మనల్ని విముక్తి చేసిన మహానుభావులు. ఇటువంటి మహానుభావుల్ని ఈరోజు మనం వాళ్ళని ఘనంగా నివాళులు అర్పించుకుంటున్నామంటే మన అదృష్టం. అయితే ఒక్కసారి ఆయన గురించి తెలుసుకుంటే ఇంతటి మహానుభావులు అవడానికి కావాల్సింది ఏంటంటే సెల్ఫ్లెస్గా సర్వీస్ చేయడం, స్వార్థం కాదు, సమాజం. ఇటువంటి గొప్ప వ్యక్తులు అవ్వడానికి గొప్ప గొప్ప కుటుంబంలో నుంచి రావాల్సిన అవసరం లే. గొప్ప అంటే నేను చెప్పేది ఆర్థికం, పెద్ద రాజులు పిల్లలే ఉండాల్సిన అవసరం లే. పేదరికం నుంచి వచ్చారు. ప్రతి ఇంట్లో వారాలు వారాలు మోడల్లో ఆయనకి సహాయం చేస్తే చదువుకున్నాడు, లాయర్ అయ్యారు, మున్సిపల్ చైర్మన్ అయ్యారు, అంచెలంచెలుగా ఈ దేశం కోసం పోరాడారు.
నజీర్ భాయ్కి నజీర్ భాయ్ అంటే లవ్ బా. అజీజ్ భాయ్ నజీర్ భాయ్ అంటే లవ్. ఇప్పుడు నజీర్ భాయ్ సైడే చేసింది.
సైమన్ కమిషన్ పంతొమ్మిది వందల ఇరవై ఏడులో సైమన్ కమిషన్ ఒకటేశారు.
ఈ భారతదేశ రాజ్యాంగంలో కొన్ని అమెండ్మెంట్స్ తేవాలి, కొన్ని మార్పులు చేయాలి అని ఒక ఏడు మంది పార్లమెంటేరియన్స్ వేస్తే ఆ ఏడు మంది బ్రిటిషర్స్ అవ్వడంతో ఒక్క భారతీయుడు కానీ లేదు దాంట్లో. అందుకోసం ఆ కమిషన్ పేరు సైమన్ కమిషన్, దాన్ని హెడ్ చేసిన అతను సైమన్. ఈ కమిషన్ ఈ భారతదేశంలో రాజ్యాంగం మార్చేటప్పుడు మేము లేకుండా, మా పార్టిసిపేషన్ లేకుండా సైమన్ కమిషన్ వేసేదేంటి, మీరెవరు రాజ్యాంగాన్ని మార్చడానికని ఆ రోజు ప్రతి ఒక్కరూ బాయ్కాట్ సైమన్ కమిషన్ చేసినప్పుడు ఆ రోజు తుపాకీలతో కాల్చేయడానికి వస్తే ఆ ప్రొటెస్ట్లో గుండెను ముందు పెట్టి ముందు నన్ను కాల్చండి, తర్వాత మీరు మీ కమిషన్ పనులు చేస్తారు అని చెప్పి నిలబడిన వ్యక్తి కీర్తిశేషులు ప్రకాశం పంతులు గారు. ఇవన్నీ ఇవన్నీ మనకు స్ఫూర్తి. అయితే ఈ రోజు మనకు బ్రిటిషర్లు లేరు. ఎవరిపైన పోరాడాలి? అవినీతి పైన పోరాడాలి. రాష్ట్రాన్ని దేశాన్ని బాగు చేసుకోవడంలో మన భాగస్వామ్యం ఉండాలి. ఇవన్నిట్లో ఈరోజు మనకు వాళ్ళ శత్రువులు, అవినీతి శత్రువు, దుర్మార్గమైన పాలన చేసేవాళ్ళు మనకు శత్రువులు. సమాజాన్ని బాగా చేసుకోవడంలో మన అందరి కృషి ఉండాలి. వీళ్ళందరికీ వీళ్ళ దారిలో నడవడం మన బాధ్యత. భావి తరాలకి వీళ్ళు చేసిన త్యాగాల గురించి చెప్పడం కానీ మన బాధ్యతని కానీ తెలియచేసుకుంటూ, ఇంకోటి రెండు వేల పదిహేనులో ఇక్కడ మన ఎమ్మెల్సీగా ఉన్న బీదా రవిచంద్ర గారు, అలాగనే బుచ్చి భువనేష్ ప్రసాద్ ఈ యొక్క ఇష్యూని తీసుకొచ్చారు. ఏమండి, ఆంధ్ర కేసరి గారిని మనం ఇట్నే ఒక బొమ్మ పెట్టాం అంతేగాని ఆయన గురించి మళ్ళా మనం ఏం పట్టించుకోలేదు. అనేక ప్రభుత్వాలు వచ్చినా పట్టించుకోలేదు. తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుతనానికి మనం బ్రాండ్ అంబాసిడర్సు, దానికి మనం ఆంధ్ర కేసరి అయిన మన ప్రకాశం పంతులు గారి యొక్క జన్మదినాన్ని రాష్ట్ర పండగ చేయాలని ముందుగా ఆ ప్రతిపాదన తెచ్చింది బుచ్చి భువనేష్ ప్రసాద్. నిజంగా ఇటువంటి వ్యక్తులు కానీ సమాజంలో అవసరం. దాన్ని రవిచంద్ర గారు తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి రాష్ట్ర పండగగా ఆంధ్ర కేసరి గారి యొక్క జన్మదినం రాష్ట్ర పండగగా ఆ రోజు జీవోని తెచ్చింది కానీ తెలుగుదేశం ఆనాటి ప్రభుత్వం అని కానీ తెలియచేస్తూ, ఇటువంటి మంచి కార్యక్రమంలో నేను పాల్గొనడానికి నన్ను ఆహ్వానించిన దానికి ఉచ్చి భువనేష్ ప్రసాద్ గారికి మరియు వాళ్ళ టీం మొత్తానికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఆంధ్ర కేసరి ఆంధ్ర రాష్ట్ర మొట్టమొదటి ముఖ్యమంత్రి, తమిళనాడు రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తరువాత మొట్టమొదటి ముఖ్యమంత్రి ప్రకాశం పంతులు గారు.
కావాలా? నువ్వు పెట్టకపోతే మేము పెడతాం కదా. కూడా సరిగ్గా.
ఆయన నూట యాభై నాలుగవ జయంతి ఉత్సవానికి విచ్చేసినటువంటి మాజీ మేయర్, రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజీజ్ గారికి, మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక నీతి నిజాయితీ మూర్తీభవించినటువంటి వ్యక్తిని నూట యాభై సంవత్సరాలుగా ఆయన జన్మించిన నూట యాభై సంవత్సరాలు, దాదాపు చనిపోయి డెబ్బై డెబ్బై సంవత్సరాలు అవుతా ఉంది. ఆయన ఇంతకాలం స్మరించుకుంటున్నారంటే వారి యొక్క నిజాయితీ, సాక్రిఫైజేషను, వాళ్ళ యొక్క వీటి ఇవే ప్రధానంగా ఒక మనిషి యొక్క కీర్తిని అజరామరంగా ఉంచామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రకాశం పంతులు గారు, పెద్దలు అజీజ్ గారు చెప్పినట్టు సైమన్ కమిషన్ లోనే ఆయనకు ఆంధ్రకేసరి అనేటువంటి బిరుదు వచ్చింది. సైమన్ కమిషన్ వ్యతిరేకించిన సందర్భంలో, ఒక ఉద్యమకారుని కాల్చేసిన సందర్భంలో, ఎవరైనా సరే ఈ కాల్చిన శవాల దగ్గర కనుక వస్తే మిమ్మల్ని కూడా కాల్చేస్తామన్న సందర్భంలో గుండెలు చీల్చుకొని వెళ్ళి ఆ శవాన్ని భుజాన వేసుకొని తీసుకొచ్చిన సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ఉద్యమకారులందరూ, ప్రజలు ఆంధ్రకేసరి ఆంధ్రకేసరి అని చెప్పి నినదించడంతో ప్రకాశం పంతులు గారికి ఆంధ్రకేసరి అనే బిరుదు వచ్చింది. ఆనాటి నుంచి ప్రకాశం పంతులు కంటే కూడా ఆంధ్రకేసరి అనేటువంటి పదమే ఆయనకు పేరు ప్రఖ్యాతులు తెచ్చింది. ఒక ఈనాడు తెలుగు జాతి మనుగడ సాగించినంత కాలం, తెలుగు జాతి బ్రతికినంత కాలం, తెలుగునే మూడు అక్షరాలు మనుగడ సాగించినంత కాలం ఈ జాతికి నాలుగు మూల స్తంభాలైన నలుగురు వ్యక్తులను గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి, ఈ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం కోసం, ఆంధ్రుల ప్రత్యేక రాష్ట్రం కోసం ఆత్మ బలిదానం చేసిన పొట్టి శ్రీరాములు గారు, ధైర్యంతో నీతి నిజాయితీతో ఈ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రిగా నేటి యువతకు మార్గదర్శకంగా ఉన్నటువంటి ప్రకాశం పంతులు గారు, తెలుగువాడి వైభవాన్ని ప్రపంచవ్యాప్తంగా నినదించి ఆత్మగౌరవాన్ని కాపాడినటువంటి మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు, ఒక తెలుగువాడుగా ఈ దేశం ఆర్థికంగా దెబ్బతిన్న రోజున ప్రపంచం మెచ్చే విధంగా ఆర్థిక వ్యవస్థను స్థిరీకరించి ఈనాటికి కూడా ఆయన తెచ్చినటువంటి ఆర్థిక సంస్కరణల వల్ల ప్రపంచం అంతా ఇబ్బంది పడ్డా కూడా భారతదేశం నిలదొక్కుకోగలిగిందంటే ఆ పివి నరసింహారావు గారిని. ఈ నలుగురిని ఈ తెలుగు జాతి ఉన్నంత వరకు మర్చిపోకూడదు. ఈ తెలుగు జాతి ఈ తెలుగునే మూడక్షరాలు మనుగడ సాగించినంత వరకు కూడా ఈ నలుగురు నాలుగు మూల స్తంభాలు ఈ తెలుగు జాతికి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అనేక మంది స్వాతంత్ర సమరయోధులు ప్రకాశం పంతులు గారితో పనిచేసినటువంటి వాళ్ళందరికీ కూడా నివాళులు అర్పిస్తూ, ఈ జాతి ప్రకాశం పంతులు యొక్క ఆదర్శంతో ఇకనైనా ఈనాడు మనం చూస్తూ ఉన్నటువంటి ఈ దోపిడీ విధానం నుంచి గత ప్రభుత్వంలో చూశాం, బయటకు వచ్చి ఈ యొక్క ప్రకాశం పంతులు ఆదర్శంగా యువత ఈ రాజకీయ ప్రక్షాళన చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఓకే.